యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. మరి చాలా కుటుంబాల్లో, మరి వారి గృహాల్లో పనులు జరగవు. దానికి కారణం ఏంటంటే దురాత్మల సమూహం. కొన్ని దురాత్మలు ఏం చేస్తాయంటే పనులు జరగకుండా ఆ విధంగా మరి అణిచిపెడుతూ ఉంటాయి. మనకి చేయాలనిపిస్తుంది కానీ చేయలేరు. అది ఏమవుతుందంటే ఏ మనుషులైతే చేయాలనుకుంటారో వాళ్ళు చేయనీయకుండా చేస్తుంటే దురాత్మలు ఏం చేస్తాయంటే వారి మనసుల మీద పనిచేస్తూ ఉంటాయి, వారి మనసుల్ని కంట్రోల్ తీసుకుంటూ ఉంటాయి. కాబట్టి పనులు జరగట్లేదు, ఒక ఇంట్లో పనులు అలాగే మిగిలిపోయినాయి అంటే కనుక అది ఒక దురాత్మ, ఒక దురాత్మల సమూహం అది. వాటిని మీరు భూలోకంలో బంధిస్తే కనుక దేవుడు పరలోకంలో వాటిని బంధిస్తాడు. యేసు నామములో మీరు భూలోకంలో అటు శక్తులను బంధించండి, దేవుడు వెంటనే పరలోకంలో బంధిస్తాడు. మరి ముందుకు సాగడానికి దేవుడు అన్నీ కూడా సిద్ధం చేస్తాడు. ప్రతి దినం కూడా మీరు ఆ విధంగా ప్రార్థన చేయండి. అది ఎంతటి శక్తి అయినా ఎంతటి దురాత్మ అయినా సరే మీ దగ్గర నుంచి వెళ్ళిపోవాల్సిందే. యేసు నామములో మీరు ప్రార్థన చేయండి. అవసరమైతే మీకు ఎక్కడ పనులు జరగట్లేదు అక్కడ మీరు నూనె వేసి ప్రార్థన చేయండి. తర్వాత సిలువు గుర్తు వేయండి, నూనెతో నూనె వేసి ప్రార్థన చేయండి. మీ గుమ్మాలకి సిలువు గుర్తు వేసుకుని నూనెతో. అదేవిధంగా మీకు ఎక్కడెక్కడైతే నష్టం కలుగుతుందో, ఎక్కడైతే దురాత్మల సమూహం మరి ఉంటుందో అక్కడ మీరు గుర్తించి నూనె వేసి ప్రార్థన చేయండి. మీరు వాడే మోటార్స్ కానీ మీరు వాడే గేటు కూడా మీరు నూనె వేసి సిలువు గుర్తు వేసి ప్రార్థన చేయండి. అప్పుడు దుష్టుడు మీ గృహాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ చొరబడకుండా ఉంటాడు. అదే ప్రతి ద్వారబంధానికి మీరు నూనె రాసి సిలువు గుర్తు వేసి ప్రార్థన చేయండి. ఏ దుష్టుడు దురాత్మ మీ గృహాలకు రాకుండా వాడు నిలిచిపోతాడు. విశ్వాసంతో ఆ విధంగా చేయండి. ఖచ్చితంగా దేవుడు ఆయన అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఏదైతే మనం కీడు అనుకుంటామో ప్రతి దాని మీద మీ వాహనాల మీద కూడా నూనెతో సిలువు రాసి మీరు ప్రార్థన చేయండి. మీ వాహనాలకు ప్రార్థన చేయండి. మీరు వాడే వస్తువులు కూడా ప్రార్థన చేయండి. తరచుగా ఏ వస్తువులు వాడుతున్నారు మరి కరెంట్ సంబంధించిన వస్తువులన్నీ కూడా మీరు సిలువ వేసి నూనె వేసి మరి ప్రార్థన చేయండి. ఆ విధంగా దేవుని యొక్క కృప మీ తోడు ఉంటుంది. మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు కార్యం జరిగిస్తాడు. దేవుడు ఈ మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.